ఒక కుండకి ఐదు కన్నాలు పెట్టి ఓ దీపం పెట్టి ఆ కుండని బోర్లించాను అనుకోండి, ఐదు కన్నాల్లోంచి వెలుతురు బయటికి వస్తుంది. లోపల ఒక జ్యోతి వెలుగుతోంది, అది పెద్ద దీపం. ఆ దీపం ఎంతకాలం వెలుగుతుందో అంతకాలమే బాగున్నారా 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 అని అడుగుతారు. ఆ దీపం కొండెక్కిపోయిందనుకోండి, ఇక ఎంత గొప్పవాడైనా తీసుకెళ్ళి బయట పడుకోబెట్టేస్తారు, అగ్ని సంస్కారం చేసేస్తారు. ఈ లోపల వెలుగుతున్న దీపం గురించి వేదం అంటుంది, నీవారసూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా అని. వడ్డుగింజ పట్టుకుని ఇలా గీరితే దాని ములుకు ఎలా గీరుకుంటుందో అంత కాంతి ఒకటి ఇక్కడ హృదయస్థానమునందు వెలుగుతూ ఉంటుంది. ఆ వెలుగు, ఆ దీప కాంతి పైకి కిందకి పక్కలకి కొడుతూ ఉంటుంది. అట్లా కొడుతోంది కాబట్టి ఈ శరీరం అంతా పనిచేస్తూ ఉంటుంది. ఆ దీపం కొండెక్కిపోయిందనుకోండి, నిధనమైపోయిందనుకోండి, శివము కాదు అది, ఇంకా అది శవము అంటారు. ఆ దీపం మీద సమస్తము ఆధారపడింది. నిజానికి ఆ దీపమే ఆత్మ, ఆత్మదీపం. అది వెలుగుతున్నంతసేపే ఈ శరీరానికి మర్యాద. ఈ కన్నులు అన్ని ఇంద్రియాల్లోకి అత్యంత ప్రధానమైనటువంటి ఇంద్రియం. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. కళ్ళున్నాయనుకోండి, ధైర్యం ఉంటుంది, నేను చూడగలను, ఎవరు తలుపు తీశారో నాకు తెలుసు, ఎవరు లోపలికి వచ్చారో నాకు తెలుసు. నేను లోపలికి వెళ్ళి తలుపేసుకు పడుకున్న తర్వాత చప్పుడైనా ఎవరక్కడ అని నేను లేచి చూసి పరిశీలించి ఎవరో కదులుతున్నారని తెలుసుకుంటాను. అదే చూపు లేదనుకోండి, తాను తలుపు వేసుకు పడుకున్నా తాను తలుపు వెయ్యకముందే లోపల ఎవరైనా ప్రవేశించారా తెలియదు. ఒక ఉద్విగ్నత, ఒక భయం ఉంటుంది లోపల. కన్ను ఒక్కటుంటే ఎన్ని కోట్ల సుఖాలో అనుభవిస్తాడు. కంటిని మించిన ఇంద్రియం లేదు. అటువంటి కంటికి సంబంధించినటువంటి సేవ చాలా చాలా గొప్ప సేవ. అటువంటి కన్ను ఈశ్వర మీరు నాకు ఇచ్చారు. ఇది పగటిపూట అంతా చూసి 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 బడలిపోయింది, ఇందులో ఎంతో మలినం పడిపోయింది. రాత్రివేళ నేను నిద్రాకాలిక సుఖం, అదేం కష్టం కాదు నిద్ర, నిద్ర హాయిగా ఉందంటాం, నిద్ర సుఖం. ఆ నిద్రాకాలిక సుఖంలో కంట్లో పడినటువంటి మలినాన్నంతటినీ మెత్తటి పదార్థంగా మార్చి తెల్లవారేటప్పటికి కను కొలుకులోకి తీసుకొచ్చి పుషి అన్న పేరుతో ఈశ్వరుడు సిద్ధం చేసి వేలుతో తీసుకునేటట్టు చేసి కంటి బడలిక తీస్తున్నాడు. ఆ బడలిక పోయింది కాబట్టి తెల్లవారేటప్పటికి మళ్ళీ కన్ను వాడుకుంటున్నాం.
ఈశ్వర, ఇంత గొప్ప కన్ను మీరు ఏర్పాటు చేశారు, దీనికి రెప్పని పెట్టారు. నేను ప్రయత్నపూర్వకంగా రెప్ప వేయకపోయినా అంత సున్నితమైన కనుగుడ్డు బడలినప్పుడల్లా కను రెప్ప పడి ఆ గుడ్డుకి కలిగినటువంటి ఆ కష్టాన్ని సేద తీరుస్తోంది. నేను నిద్రపోగానే రెప్ప మూత పడిపోతోంది, గుడ్డు రక్షింపబడుతోంది. మీరు కంటిని ఇంత బాగా రక్షణ వ్యవస్థతో రక్షించారు. ఒక కన్నుకి ఇబ్బంది కలుగుతుందో ఏమోనని రెండు కళ్ళు పెట్టారు. ఇన్ని చేసిన మీకు నేను ఏమని ఉపకారం చెప్పను? కన్ను నాకు దీపం లాంటిది. నేను మీ దగ్గర దీపం పెట్టి మీరు నాకు కళ్ళిచ్చినందుకు నేను కృతజ్ఞత చెప్తున్నాను. అందుకు దీపం పెడతారు పూజలో. పూజలో మొదట దీపంతో ప్రారంభం ఎందుకు అంటే ఈ కళ్ళు ఇంద్రియాలలో ప్రధానం కాబట్టి మొట్టమొదట దీపం పెట్టి ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పడానికే పూజ అని పేరు. అందుకే నేను పక్షి పూజ, ఆకాశ దీపం అని మొదలుపెట్టా. అట్లాగే ఈశ్వరుడు మనకి ముక్కు వాసన చూడ్డానికి అవకాశం కల్పించాడు. ఎన్ని వాసనలో చూసి ఆనందపడుతున్నాం. ఈశ్వర, మీరు నాకు ముక్కిచ్చినందుకు కృతజ్ఞత, ధూపం వేస్తున్నాను. ఈశ్వర, మీరు నాకు చర్మం ఇచ్చారు. నా కొడుకు ముట్టుకుంటే ఒక సంతోషం, నా కోడలు ముట్టుకుంటే ఒక సంతోషం, నా కూతురు ముట్టుకుంటే ఒక సంతోషం, నా మనవడు ముట్టుకుంటే ఒక సంతోషం, మనవరాలు ముట్టుకుంటే ఒక సంతోషం. మా గురువుగారు వచ్చి నా భుజం మీద చెయ్యేసి, ఎరా కోటేశ్వరరావు బాగున్నావా అంటే గొప్ప సంతోషం. మా నాన్నగారు నా వీపు మీద చెయ్యేస్తే గొప్ప సంతోషం. ఒక్కొక్క స్పర్శలో ఒక్కొక్క సంతోషం. మీరు నాకు చర్మానికి స్పర్శనిచ్చారు, ఇంత ఉపకారం చేశారు. దీనికి కృతజ్ఞతగా నేను మీకు చందనాన్ని అనులేపనం చేస్తున్నాను. పూజ ఐదు కూడా పంచసంఖ్యోపచారిణి అంటారు లలితా సహస్రంలో. ఈ ఐదు ఇచ్చినందుకు ఐదు ఉపచారములు కనీసం చెయ్యాలి పూజలో ప్రతిరోజు. అందుకని ఈశ్వరుడికి దీపం పెడుతున్నాం, ధూపం వేస్తున్నాం, చందనం అలదుతున్నాం. మనకి చెవులు ఇచ్చాడు. భద్రం కర్ణీభి శృణుయామ దేవాహ అంటుంది వేదం. ఎన్నో పుస్తకాలు చదివి తెలుసుకోవలసిన జ్ఞానం కేవలం పెద్దల దగ్గర వినడం చేత తెలుస్తోంది. ఎన్నో మంచి మంచి మాటలు వింటుంటాం. తండ్రి మాట్లాడితే, తల్లి మాట్లాడితే, భార్య మాట్లాడితే, బిడ్డలు మాట్లాడితే ఎంతో సంతోషంగా ఉంటుంది. అటువంటి మాటలు, సంగీతం, పక్షుల కలకూజితాలు ఇవన్నీ వినడానికి మీరు మాకు చెవులు ఇచ్చారు. కాబట్టి ఈశ్వర, మీకు మేము పువ్వులతో పూజ చేస్తున్నాం. పువ్వుకి శబ్దం లేదు కదండి అంటారేమో. పువ్వులో ఉన్న తేనె కొరకు మాత్రమే భ్రమరములు ఝంకారం చేస్తూ పువ్వు దగ్గరికి వస్తాయి. కాబట్టి పువ్వులకు శబ్దములు ఉన్నట్టే లెక్క. ఇప్పుడు ఈ దండని తెచ్చుకోలేదు, కానీ ఈ దండ నా మెడలో వేశారు, ఇప్పుడు ఇది నా దండ అయిపోయింది. అట్లాగే పువ్వుల కొరకు భ్రమరములు ఝంకారం చేశారు కాబట్టి ఝంకారములన్నీ పువ్వులకే చెందుతాయి. పువ్వులకు శబ్దములున్నాయి. మాకు శబ్దములు వినడానికి చెవులు ఇచ్చారు ఈశ్వర, అందుకని మీకు నేను పువ్వులతో పూజ చేస్తున్నాను. ఎన్ని పదార్థాలు తిన్నానో పుట్టినప్పటి నుంచి, ఎన్ని తీపులు తిన్నానో, ఎన్ని కారాలు తిన్నానో, ఎన్ని ఉప్పటి పదార్థాలు తిన్నానో, ఎన్ని వగరువి తిన్నానో, ఎన్ని రుచులు చూశానో, ఎన్ని కాయలు, ఎన్ని పళ్ళు, ఎన్ని భోజనాలు, ఎన్ని పలహారాలు, ఇన్ని రుచులు చూసి ఎంత సంతోషించే అవకాశం ఇచ్చారో. కృతజ్ఞతగా మీకు నైవేద్యం పెడుతున్నాను. ఈ ఐదు ఇంద్రియములను ఇచ్చి సుఖములిచ్చినందుకు మీకు ఐదు రకములైన ఉపచారములు చెయ్యడానికే పూజ అని పేరు. పూజ అంటే కృతజ్ఞత చెప్పుట. కృతజ్ఞత కలిగిన వాడెవరో వాడు కూడా పూజింపబడతాడు. చిన్న ఉపకారం చేస్తే గుర్తుపెట్టుకుని ఎంత సంతోషపడిపోతాడండి ఆయన, కొండంత సంతోషం అని ఆయనని అందరూ పూజిస్తారు. గోరంత దీపం కొండంత వెలుగు. సంతృప్తి కలిగిన మనిషి లోకమంతటా ప్రశంసింపబడతాడు. ఈ ఐదు ఉపచారములకు ఐదు కృతజ్ఞతా స్వరూపాలుగా పూజ జరుగుతోంది. అందులో దీపం పెట్టడం అనేటటువంటిది కళ్ళిచ్చినందుకు ఈశ్వరుడికి చెప్పేటటువంటి గొప్ప కృతజ్ఞత. చూడండి, దీపానికి ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే దీపం కాలిపోతూ ఉంటుంది. అగ్ని చేత ఒత్తి ఒక పక్క నుంచి దహించుకుపోతూ ఉంటుంది, ఒక పక్క నూనె ఆవిరైపోతూ ఉంటుంది, ఒక పక్క ప్రమిద వేడెక్కిపోతూ ఉంటుంది. ఆఖరణ నిధనం అయిపోయేటప్పుడు బాగా పెద్దగా వెలిగి నిధనం అయిపోతుంది. నిజానికి దీపం తాను కరిగిపోతూ తాను కాలిపోతూ లోకానికి వెలుగులిచ్చినట్టే, ఈశ్వర మీరు నాకు మనుష్య జన్మనిచ్చారు, నేను నలుగుడు పడిన, నేను కష్టపడిన లోకానికి ఉపకారం చెయ్యగలిగినటువంటి శక్తిని, లక్షణాన్ని, ఉత్సాహాన్ని నాకు ఇవ్వండి. కేవలం ఉత్సాహం లేకుండా, ఎవ్వరికీ ఉపకారం చేయకుండా, ఎంతసేపు నేను తినడం నేను అనుభవించడం కాదు కదా గొప్ప, నేను పది మందికి పెట్టి వాళ్ళందరూ ఉపకారం పొందితే సంతోషించగలగడం నాకు ఆ బుద్ధి కలగాలి. అది కలిగిన నాడు నా జన్మకి సార్థక్యం.
పవిత్రమైన ఎంతో విశిష్టమైన ఆ దేవదేవుని కరుణా కటాక్షములతో పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 రామానంద భారతి స్వామివారి ఆశీస్సులతో ప్రముఖ పారిశ్రామికవేత్త, నెల్లూరు పార్లమెంటు సభ్యుడు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సౌజన్యంతో మన నెల్లూరులో ఈ నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో కార్తీక మాస లక్ష దీపోత్సవం.
శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం, శ్రీ పండరీనాథ స్వామివార్ల నమూనా దేవాలయాలు ప్రతిష్ఠించి భక్తులకు దర్శన భాగ్యం. తొమ్మిది అడుగుల శివలింగమునకు అభిషేకం చేసుకునే అవకాశం. రండి, తరలిరండి, ఆ పరమశివుని కరుణా కటాక్షాలకు పాత్రులు కండి. వేదిక విఆర్సి గ్రౌండ్, నెల్లూరు నగరం. ఇట్లు మీ విపిఆర్ ఫౌండేషన్ మరియు కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ.